Hello everyone, welcome to my channel Prasannavi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయతో మసాలా కర్రీ చాలా ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇదైతే ఒకేసారి అన్నీ వేసేసి పొయ్యిపై పెట్టడం అంతే అండి. చాలా ఈజీగా అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా పావు కేజీ వరకు దొండకాయని తీసుకొని వాటర్లో వేసి కాసేపు నానబెట్టి నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కట్ చేసుకొని గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే విధంగా ఈ దొండకాయ ముక్కల్ని కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు పల్లీలు, అదేవిధంగా టూ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, వాటిని కూడా చిన్న చిన్న పీసెస్లా చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకే వన్ స్పూన్ వరకు ధనియాల్ని, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ని మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, లేదంటే ఈ విధంగా ఆనియన్ చాపర్లో వేసుకున్నా కూడా మనకి సన్నగా కట్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్నగా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు రెండు టమా రెడ్గా ఉన్న రెండు టమాటాలని కూడా తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే చాపర్లో వేసుకుంటే వీటిని కూడా మనకి వీలైనంత సన్నగా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంత సన్నగా చాప్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఇందాక వేయించి పెట్టిన ఈ పల్లీలు, జీలకర్ర వీటన్నింటిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకే రెండు స్పూన్ల వరకు కారాన్ని, ఇందులోకే కొద్దిగా పసుపుని, అదేవిధంగా వన్ స్పూన్ వరకు సాల్ట్ని, ఇందులోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం లేకుండానే గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్లోకి ఈ పొడిని ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిట్లో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి మనం ఇందాక సన్నగా కట్ చేసిన మూడు ఆనియన్స్ని ఈ విధంగా ఫస్ట్ వేసుకోవాలి. దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి తీసుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఇందాకే స్టఫ్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసిన తర్వాత మిగిలిన ఈ పొడిని కూడా ఇందులోకే వేసేసుకొని ఇందులోకే కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ విధంగా అన్నింటినీ ఒకేసారి కలుపుకొని ఒకేసారి పొయ్యి పైన పెట్టుకుంటే మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్. ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి గరిటెతో. ఈ విధంగా అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు గ్లాసులు వాటర్ వేసుకొని పొయ్యి పైన కుక్కర్ పెట్టేసుకొని విజిల్ పెట్టి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేయలేదు కాబట్టి ఈ విధంగా ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. అంతే అండి, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ఎవరైనా చేసేయచ్చు అనమాట. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇది వైట్ రైస్లో కంటే బగారా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఈ కర్రీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.